నోట్ బుక్స్ వేసే కవర్స్ అలాగే వైట్ గ్రీన్ కవర్స్ తో ఒక మంచి క్రాఫ్ట్ అయితే చేసి చూపిస్తానండి. ఇక్కడ నేను 2.5 ఇంచెస్ వరకు మార్క్ చేసేసుకొని ఇలా కట్ చేసుకున్నాను. ఇలా వచ్చిన సింగిల్ పీస్ ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా కట్ వర్క్ లాగా మార్క్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల సింగిల్ సింగిల్ పీసెస్ కట్ చేసుకునే పని లేకుండా ఈజీగా సింపుల్ గా అయిపోతుందండి. ఇలాగే సేమ్ వైట్ రెడ్ గ్రీన్ అన్ని కట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ బీడ్స్ తీసుకున్నానండి. సూదికి దారం ఎక్కిచ్చేసేసుకొని ఈ కట్ చేసుకున్న పీసెస్ ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గుచ్చేసుకొని ఇలా రోల్ చేసేసుకుంటే చూడండి, ఇలాగే కొన్ని 6 పీసెస్ అయితే గుచ్చేసుకుని ఇలా ముడి వేసేసుకుంటే మనకి ముద్దబంతి పువ్వు అనేది రెడీ అయ్యింది. ఇలా ఎల్లో రెడ్ ఫ్లవర్స్ తయారు చేసుకున్నాను. తర్వాత ఇలా దారానికి హ్యాంగింగ్ చేసేసుకొని ఇలా బీడ్స్, తర్వాత కాడలాగా గ్రీన్ వైట్ అలాగే ఈ ఎల్లో ఫ్లవర్ ఇలా పెట్టేసుకుంటూ నెక్స్ట్ ఇలా వైట్ కలర్ గ్రీన్ కలర్ పెట్టేసుకొని మిడిల్లో బీడ్స్ ఇలా నెక్స్ట్ ఆల్టర్నేట్ గా రెడ్ ఎల్లో ఇలా గుచ్చేసుకోవాలండి. ఈ ఫుల్ వీడియో డీటెయిల్ గా కావాలంటే కింద ట్యాగ్ చేస్తాను, కావాలంటే చెక్ చేయండి. ఫైనల్ గా అయితే ముద్దబంతి తోరణం రెడీ అయ్యింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.